సో ఇప్పుడు టైం సాయంత్రం 5:20 అవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేద్దాం. సో గుడి ముందు ఒక కర్పూరం వెలిగించేసి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, గుడి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్కి. సో మొత్తం గిరి ప్రదక్షిణ డిస్టెన్స్ వచ్చి 14 కిలోమీటర్లు ఉంటుంది. సో దారిలో 8 లింగాలు వస్తే ఆ గుళ్ళను కూడా మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. సో 8 లింగాలు కూడా రాత్రి 9:30కు క్లోజ్ చేసేస్తారు. సో మన గిరి ప్రదక్షిణ రాత్రి 9:30 లోపు కంప్లీట్ అయిపోయేటట్టు చూసుకుంటే బెటర్. పౌర్ణమి రోజు అయితే ఆల్ నైట్ ఓపెన్లో ఉంటాయి, అప్పుడు ఆ రోజు అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఈ ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు సిటీలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఎలా వెళ్ళాలని చెప్పి. సో స్టార్టింగ్ మనం గుడి దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి, టువర్డ్స్ చెంగం వైపు వెళ్ళాలి. ఇంకో దూరం వెళ్ళాక మళ్ళీ క్రాస్ రోడ్స్ వస్తాయి, అక్కడ నుంచి మనం టువర్డ్స్ వేలూరు తిరుపతి సైడ్కి వెళ్ళాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ముందు ఎవరైనా చెప్పులు లేకుండా కానీ సాక్సులు వేసుకొని కానీ నడుస్తుంటే వాళ్ళని ఫాలో అయిపోతే బెటర్. ఇక దారిలో మనకి ఇలాంటి సైన్ బోర్డ్స్ అయితే వస్తుంటాయి, వాటిని చూసి ఫాలో అయిపోతే కూడా మనకు ఈజీగానే ఉంటుంది అనమాట. సో ఇందాక చెప్పాను కదా మొత్తం 8 లింగాలు ఉంటాయని చెప్పి. సో ఆ లింగాలు వచ్చేసి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం అండ్ ఈశాన్యలింగం, ప్లస్ సూర్యచంద్రలింగాలు కూడా ఉంటాయి. సో ఈ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. సో మీరు మోక్ష మార్గం గురించి వినే ఉంటారు. సో ఈ మోక్ష మార్గం మనకి ఎక్కడ ఉంటుందంటే కుబేరలింగం దాటినాక రోడ్డుకి రైట్ సైడ్లో ఉంటుంది మోక్ష మార్గం. సో ఇక్కడ లైన్ కొంచెం పెద్దగానే ఉంటుంది. సో మీకు ఓపిక ఉంటే వెయిట్ చేసి దూరి రావచ్చు. సో ఫుడ్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, దారి పొడవునా షాప్స్ ఉంటాయి, ప్లస్ మనకు అన్నదానాలు కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు అనమాట. సో మనం ఫైనల్గా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 9:40 అవుతుంది. సో నాకైతే 4 గంటల 20 నిమిషాలు పట్టింది గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇప్పుడు లైట్గా మనం మేత వేసేసి ఇంక బస్ స్టాండ్కి పోయి బస్ ఎక్కేద్దాం.